బాహుబలి వచ్చే ఛాన్స్ ఉంది, రాసే ఛాన్స్ బాగుందంటే జాతర సాంగ్ ఉంటది. జాతర సాంగ్ లో బీజిఎం, ఆయన యాక్టింగ్ జాతరలో super.
Ma'am right side, right side.
Second half पूरा उठाया है, कुछ डर नहीं है फिल्म में, पूरा अल्लू अर्जुन ने उठाया है अपने कंधों पे।
Ma'am right side, right side.
वो पागल हो गया फिल्म में, आप इतना एंजॉय करो।
డైలాగ్ ఉంటుంది సెకండ్ హాఫ్ లో, మ్యాడ్ అంతే, మ్యాడ్ అంతే. పార్ట్ 3 పుష్ప జాతర సీన్ కంటే దాని తర్వాత సీన్ ఉంటది. మస్తు మంది విలన్లు ఉన్నారు, ఎవరిదని చెప్పాలి.
మొత్తం 300-400 కోట్లు కొడుతుంది బ్రో. అల్లు అర్జున్ క్యారెక్టర్ ఎక్కువ లేదు, ఫీలింగ్స్ బాగా చింపేసింది అనుకో బ్రో. ఐటమ్ సాంగ్ ఆమె అదంతా వేరే లెవెల్ అనుకో బ్రో. అది చూస్తేనే మొత్తం అంతా మెండల్ అయిపోతారు బ్రో. సినిమా అంటే అది బ్రో. మొత్తం 100 కోట్లు పక్క, 1000 కోట్లు పక్కా కొడుతుంది బ్రో. ఆ సీన్ ఉంటుంది జాతర అయితే, అది హైలైట్ బ్రో. సినిమా మొత్తంలో హైలైట్ సీన్ అంటే అదే బ్రో మొత్తం.
లాస్ట్ ఫైట్ ఉంటుంది. సినిమా ఒక వేటకు వచ్చి వేటతో ఆహారం కోసం ఎంత వెయిట్ చేస్తుందో అలా ఫైట్ చూపించింది లాస్ట్ ఫైట్. ఆ ఫైట్ మొత్తం హైలైట్. మేము చెప్పాలంటే Sukumar ముందే హ్యాట్సాప్ చెప్పాలి సార్. Sukumar గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు, అల్లు అర్జున్ ముగ్గురు కష్టపడ్డారు కాబట్టి సినిమా ఎంత బ్లాక్ బస్టర్ అయింది. మేము చెప్పాలంటే పుష్ప 1 ఎంత బ్లాక్ బస్టర్ అయిందో Pushpa 2 కూడా అంత బ్లాక్ బస్టర్ అయింది. ఎక్కడ బోరింగ్ లేదు. చెప్పాలంటే మేము డ్యాన్స్ ఇచ్చి పడేసిండు. మేము చెప్పాలి మెగాస్టార్ సార్, మీరు మీ అల్లుడిని చూసి చాలా మెచ్చుకుంటారు సార్. ఈ సినిమా బ్లాక్ బస్టర్.
ఒక వైఫ్ ని చాలా డామినేట్ చేసిందని చెప్పొచ్చు. సో కంటెంట్ ఉంది, సో అందరూ చూస్తారు. But enjoy the movie lovers and all fans.
Dominate చేస్తే వైఫ్ మంచిది అంటారా?
అంటే నీరు కావాలా నిప్పు కావాలంటే రెండు ఉంటేనే బాగుంటది. అలానే ఉప్పు కావాలి, కారం కావాలి. అందుకనే గొడవలు ఉంటాయి, సంతోషం ఉంటుంది. ఏం చెప్పాలి, అవవన్నీ మనం రివీల్ చేయకూడదు.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా మూవీ? Pushpa 3 కూడా ఉందంట, నిజమేనా రూమర్?
ఎవడు కూర్చోడు,
మళ్ళీ అదేంటంటే అల్లు అర్జున్ అన్నతో చూడడం అది ఇంకా హ్యాపీ.
2000 కోట్లు రప్ప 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 అసలు తగ్గేదేలా Pushpa 2.
సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అన్న. నార్మల్గా ఉండదు సినిమా మాత్రం, ఒక వేరే లెవెల్లోకి వెళ్ళిపోతాం. మహాభారతం గురించి తెలిసింది కదా, దాంట్లో అర్జునుడు ఎంత పెద్ద పాత్ర ప్లే చేస్తాడో ఇందులో సినిమాలో అల్లు అర్జున్ అంత పెద్ద పాత్ర ప్లే చేస్తాడు. సినిమా మొత్తం వేరే లెవెల్ అన్న. లాస్ట్ 20 నిమిషాలు ఒక్కరు కూడా సీట్లలో కూర్చునిలేరు, ఏకదం నరకుడే నరకుడు. కానీ ఈ సినిమాకి గ్రావిటీకి సంబంధం ఉండదు అన్న, నరుకుతూనే ఉంటాడు గాల్లనే. బోయపాటి సైన్ వాళ్ళకి ఇంకా తోపు, ఇంకా Sukumar డైరెక్షన్ కాదనుకుంటే ఒకసారి బోయపాటి వచ్చేసాడేమో అనుకుంటాం. అలా ఖచ్చితంగా కన్ఫర్మ్ లాస్ట్లో ఇచ్చేస్తాడు, confirm. Super cinema, blockbuster.
అర్థం ట్రోలింగ్ చేశారా? ట్రోలింగ్ ఇక ట్రోలింగ్ చేసిన వాళ్ళందరూ కూడా అన్ని మూసుకొని ఇంట్లో కూర్చుంటారు.
ట్రోలింగ్ చేసిన వాళ్ళు మాత్రం ఏం చెప్పారు, నో వర్డ్స్ సినిమా గురించి అయితే. సినిమా మాత్రం ఎక్సలెంట్, అసలు మీ ఊహకు అందలేము. Rashmika Mandanna, Allu Arjun.
పాన్ ఇండియా అనేది పాత అయిపోయింది అన్న. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ పాన్ వరల్డ్. ఇక్కడ కాదు, కొడితే ఢిల్లీ, కోల్కతా, ఇండియా వేరే. కమింగ్ 5 ఇయర్స్లో it will be the biggest brand in India అన్న.
మామూలుగా లేదు భయ్యా మూవీ, వన్ మ్యాన్
మ్యాడ్ ఉంది సినిమా అయితే. జాతర ఎపిసోడ్ చాలా బాగుంది, పాటలు చాలా బాగుంది.
చాలా మంచిగా ఉంది అన్న మూవీ.